అన్ని బంధాలను వదిలించుకోవాలి. అంటే ఇక ఆయనకి ఏ బాధ లేదు. అయితే నాకు బాధ వెళ్ళింది ఆ రోజు, అయ్యో నేను మళ్ళా పోవాలి క్లాసులు చెప్పుకోవాలి అని. పాపం ఈయన ఆల్రెడీ భార్య వెళ్ళిపోయింది కాబట్టి బిడ్డలకి అన్ని అప్పచెప్పాడు. స్నేహితుడు లేదు, బంధువు లేదు, ఊరు లేదు, ఏమి లేదు, అన్నీ వచ్చేసారు. కాబట్టి ఈయన రమిస్తున్నాడు. అంటే చూడండి, ఇవన్నీ వదిలేడు కాబట్టి ఈయనకు ఆ రమింపు వచ్చింది. అందుకే మనం ఆయనకి మోక్షం వచ్చిందని విన్నాము. అయితే ఈయన కాశీయందు జనులు విశ్వనాథుని ఆరాధన చేయడం వల్ల నంది భృంగి గణాలు ఉన్నాయి కదా, వాళ్ళకంటే కూడా ఎవరు కాశీ ఉండి విశ్వనాథుని సేవిస్తుంటారో వాళ్ళు ఆ యొక్క ఈశ్వరుడి గణముల కంటే అధికులట. అంటే మనమే ఇప్పుడు మనం కాశీలో ఉన్నాం కదా, మనం రోజు వెళ్తాం విశ్వనాథుని చూడాలనో, లేకపోతే రోజు అక్కడికి వెళ్ళి కొట్టుకుని ఉంటారు నువ్వు ముందు నేను వెనక అని. అంటే నేను ఇంతకు ముందు ఎప్పుడైనా ఇటు వెళ్ళేవాడిని, ఇప్పుడు నాలుగో నెంబర్ గేట్ నుంచి వెళ్ళిపోతాను కాబట్టి ఒక అరగంటలో ఒక ఐదు నిమిషాలు వెళ్ళిపోతే వెళ్ళిపోతాను. కాబట్టి ఇప్పుడు ఎవరితో మాట్లాడట్లే అక్కడ, కాబట్టి కొంచెం తెలియట్లేదు. అంటే ఇప్పుడు ఏమంటున్నారంటే అయ్యో ఎంత అంటే బ్రహ్మ సృష్టికి కూడా, అంటే బ్రహ్మ సృష్టించాడు కొన్ని, దాని స్వర్గం ఆయన సృష్టించాడు, దానికంటే కూడా బహు పురాతనమైనది కాశీ, దానికంటే కూడా బహు గొప్పది కాశీ. కాశీ యందు విశ్వనాథుని సేవిస్తున్నటువంటి మనుషులు ఉన్నారు కదా, ఈ మనుషులు కానీ పశు పక్షాదులు కానీ ఈశ్వరుడికి తన గణములు ఉన్నాయి కదా. నంది మనం చెప్పుకున్నాం, చాలా గణాల పేర్లు చెప్పాను నేను. ఆ ఆ యొక్క గణముల కన్నా మనం అంటే ఇష్టం అంట ఆయన అని ఈయన అనుకుంటున్నాడు. అంటే ఈయన మనం చెప్పుకున్నాం వేద వేదాంగాలను చదివాడు ఈయన, కాబట్టి వేద వేదాంగాలు చదివినప్పుడు అందులో ఉన్నాయి ఇవన్నీ ఆయనకి ఇప్పుడు అవి ఆవలింపుకొస్తున్నాయి, అవన్నీ ఇప్పుడు గుర్తుకొస్తున్నాయి, ఇప్పుడు అవి వస్తున్నాయి అనమాట. నా కాశీ అందు మనుష్య పక్షి ఇలా ఎనభై నాలుగు లక్షల జీవరాశులకు అంతిమ సమయమందు మోక్షము తప్పకుండా లభిస్తుంది. ఆయన అనుకుంటున్నాడు ఈ యొక్క కాశీలో ఉన్నటువంటి ఎనభై నాలుగు లక్షల జీవరాశులు నిజంగా కాశీలో ఉండి చనిపోతే వాళ్ళకి తప్పకుండా మోక్షం వస్తుంది. ఇది సత్యం. ఇది అన్నమాట. కాశీయందు నివసించేవారు దేవలోకంలో నివసించు దేవల దేవతల కన్నా గొప్ప ధన్యులు. అంటే ఈయన రమిస్తున్నాడు. అంటే కాశీ నేను వచ్చాను కదా ఇప్పుడు, కాశీ అంటే ఆయన చదివిన పురాణాల ప్రకారము కాశీలో ఉన్నటువంటి మనుషులు ఉన్నారు కదా, వీళ్ళు దేవలోకాలు చాలా ఉన్నాయి కదా, ఆ దేవలోకాలలో ఉన్నటువంటి దేవతల కన్నా గొప్పవారు. సుజాతమ్మ చూసావా ఎంత అదృష్టవంతులు మనం. ఇంకా మీరు ఇక్కడ రోజుకి వెయ్యి మంది పెట్టి చదివిస్తున్నారు, మీరు రెండు అన్నపూర్ణమ్మలు. ఇప్పటి వరకు ఇంతటి ముక్తిదాయకు కాశీని దర్శించకపోతేనే.
ఆయన ఇప్పుడు బాధపడుతున్నాడు, అయ్యో ఇంత గొప్పది, ఇంత గొప్పది, ఇంత గొప్పది కాశీ, ఏమో నా సంసార బాధల్లో నా యొక్క ఈ యొక్క దైనందిన జీవితంలో ఇంతవరకు నేను కాశీ వెళ్ళకపోతున్నాను. అంటే ఈయన మొదటిసారిగా వస్తున్నాడు, మొదటిసారిగా వస్తున్నాడు, చివరిసారిగా వస్తున్నాడు, మళ్ళా అన్ని వదిలించుకొని వస్తున్నాడు. ఇది గొప్ప విశేషం. అందుకే ఈయన భావనలు తారాస్థాయికి వెళ్ళిపోతున్నాయి. అంటే ఇప్పటి వరకు ఇంతటి ముక్తి యొక్క కాశీని దర్శించకపోతేనే నా పూర్వజన్మ ప్రారబ్ధము అని చింతిస్తున్నాడు. అయ్యో ఎప్పుడో ఒకప్పుడు వెళ్ళి చూసి రావాల్సిందే, ఏదో భార్యా బయటలు ఉన్నప్పుడు అప్పుడప్పుడు వెళ్ళి రావాల్సిందే, ఎప్పుడు పోకపోతుంది. అంటే నిజంగా కొంతమంది నేను చూశానండి, కొంతమంది వాళ్ళ సంసార బాధ్యతలు ధర్మాన్ని అనుసరించి కొన్ని పుణ్యక్షేత్రాలు కూడా తిరగరు కొంతమంది. నేను చాలా మందిని చూశాను. అందులో మా అమ్మగారు కూడా ఒక ఆవిడ ఉంది. ఆవిడ ఏం చేసిందంటే ఎప్పుడన్నా తీర్థయాత్రలకు లేకపోతే ఏదైనా గుడికో పొమ్మని అనుకోండి, నా ఇల్లే దేవాలయం, నా మొగుడే పాటి దేవుడు. నేను బతి అంటే నేను వెళ్తూ ఉంటాను కదా, ఏమో మా అమ్మ పక్కనన్నా పోదాం, మా అమ్మని తీసుకెళ్దామని అంటే వచ్చేదే కాదు ఆవిడ. ఇప్పుడు కూడా చూడండి, కాశీలో నేను ఉంటే మా ఆయన కట్టిన ఇంట్లోనే నేను పోవాలంటుంది. అవును, అమ్మ తమ్ముడు ఉన్నారు. అంటే చూడండి, అంటే వీళ్ళే కాదు ఇంకా చాలా మంది ఉన్నారు అలాగా. అంటే నిజంగా వాళ్ళు అలా నమ్మిన నమ్మకమే ఉంటుంది. అర్థమవుతుందా? అంటే అంటే వాళ్ళ ధర్మం ఏమిటంటే ఇది అనమాట. ఇప్పుడు నేను ఒక గంట పోయానుకో, ఏమో మా ఆయన వస్తాడేమో, ఆయన అది కావాలి ఇది కావాలంటే నేను గుడికి పోతాను, ఒక అరగంట అవుతుంది, అలా దర్శనంలో గంట అవ్వచ్చు, రెండు గంటలు అవ్వచ్చు, మళ్ళీ ఇబ్బంది పడతాడు కదా, ఎందుకు వచ్చింది, నేను రాను పాపం చుట్టుపక్కల కూడా పిలుస్తారు పాపం. అయితే ఇప్పటి వరకు ఇంత ముక్తి యగు కాశీని దర్శించకపోవడమే నా పూర్వజన్మ ప్రారబ్ధం అని బాధపడుతున్నాడు పాపం. ముక్తిప్రదమైనటువంటి సప్త మోక్షపురాలలో నా వారణాసి శ్రేష్టము అని అనుకుంటున్నాడు పాపం. పైకి కూడా నేను అదే చెప్తారు అందరూ. అర్థమవుతుందా? ఈయన హరిద్వార్లో చనిపోతే, హరిద్వార్లో చనిపోయిన ఆయన మనం చెప్పుకున్న డెబ్బై రెండు లోకాలు పోతాడు. ఏ లోకానికి పోయినా ఆ లోకంలో ఉన్న అధిపతి ఆయన మెచ్చుకుంటాడు. తర్వాత కాశీ గురించే చెప్తాడు. అయితే నేను చూడండి ఉంటాడు, ముక్తిప్రదమైన సప్త మోక్షపురాలలో నా వారణాసి శ్రేష్టము అంటే ఆయనకు అప్పుడు అర్థమైంది, మనకి ఏడు సప్త మోక్షపురాలు ఉన్నాయి. ఈ ఏడు సప్త మోక్షపురాలలో ఒక గొప్పదైనటువంటి సప్త మోక్షపురం ఏమిది అంటే కాశీ. అంటే మిగతా ఆరుట్లో మనం చనిపోయినప్పటికీ మళ్ళా మనం పుట్టుక ఉంటుంది, కాశీలో పుడతాం. అంటే అవి గొప్పవి. ఎంత గొప్పవి అంటే మన మోక్షాన్ని దగ్గరకి చేస్తాయి.
ఇలా అంటూ ఆయన ఇంకను చూడవలసిన మోక్షపురాలు చూసి మరలా వారణాసికి వచ్చి ఇక్కడే మిగిలిన జీవితం గడపాలి అని నిర్ణయించుకున్నాడంట. అంటే చూడండి, వచ్చాడు ఆ యొక్క శివశర్మ కాశీలో ఎన్నో విధాలుగా రమిస్తూ, అబ్బాయి కాశీ ముక్తి క్షేత్రము ఉన్న సప్త మోక్ష పురాలలో కల్లా గొప్పది ఇది. కాబట్టి అయితే ఆయన సప్తపురి మోక్ష ఎక్కడ చేయాలనుకున్నాడు కదా, ఇప్పుడు అయోధ్య అయింది, కాశీకి వచ్చాను, తర్వాత ఉజ్జయిని, మిగతా వాటిని కూడా పూర్తి చేసుకుని మిగతా సమయం కాశీలో ఉండిపోతాను అని అని నిర్ణయించుకున్నాడు ఆయన. అలా నిర్ణయించుకున్నాడు. ఇలా అనుకుంటూ ఒక సంవత్సరం రోజులు కాశీలో ఉన్నాడు. ఎన్ని రోజులు ఉన్నాడు ఆయన? ఒక సంవత్సరం. అంటే మనకి తెలిసో తెలియక మనం కూడా గర్భవాసం అని ఒక సంవత్సరం ఉంటున్నాము. అంటే దీనికి ఒక ఆయన అడిగారట, ఏమండి తొమ్మిది రోజులు మీరు కాశీలో ఉంటున్నారు కదా, లేకపోతే ఈ యొక్క తొమ్మిది నెలల